నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, మనం ఎదుగుతున్నాము అంటే శత్రువుల బాధ ఏదో ఒక విధంగా అడ్డొస్తూనే ఉంటుంది. ఒకవైపు నుంచేమో కనిపించే శత్రువులు ఉంటారు, ఇంకో వైపు ఏమో కనిపించని శత్రువులు ఉంటారు. మళ్ళీ ఈ శత్రువుల బాధల నుంచి తప్పించుకోవాలి అంటే ఏదైనా పరిష్కారం ఉంటుందా గురుగారు?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. కనిపించే శత్రువులు, కనిపించని శత్రువులు ఉంటారు అని ఉంటారమ్మా. సర్వ ప్రజానీకంలో మనకు బయటి వాళ్ళు ఉంటారు, ఇంట్లో వాళ్ళు శత్రుత్వంతో ఉంటారు. మనం ఒక్కరే ఎదగాలి, ఇంకొకరిని ఎదగనీయకూడదు అనేటువంటి అభిప్రాయంతో ఉండేవాళ్ళు ఉంటారు. ఒకవేళ ఎదుగుతాడేమో అని అణగదొక్కాలనుకునేటువంటి వాళ్ళు ఉంటారు. వీడు బాగుపడుతున్నాడే అనేటువంటి ఇది ఉంటుంది. ఈర్ష్యా ద్వేషాలు అనేటువంటివి మానవుడికి సహజ కవచ కుండలాలతో పుట్టుంటాడు.
అవును.
ఎంతో కొంత ఈర్ష్య అనేటువంటిది ఉంటుంది, సహజం, అది మానవ జీవితం పుట్టుకతో. అందుకే ఒక పద్యమే చెప్పినారు. ఇప్పుడు మనం మామూలుగా ఏం చెప్పినారంటే, తల నుండి విషము ఫణికిని విలయంగా వృశ్చికమునకు తోక నుండు తలతోక ఎనక కలునకు నిలువెల్ల విషము గదరాసుమతి అన్నాడు. వాడు నఖ శిఖ పర్యంతము అంటే కింద కాలి దగ్గర గోటి దగ్గర నుంచి శిఖ పైన తలకాయ వరకు వాడికి విషమే అన్నాడు.
ఓకే.
ప్రతివాడు ఏమనుకుంటాడంటే, నేను చాలా గొప్పవాడిని, నేను చాలా గొప్పగా పోతున్నాను, నా తప్పు లేదు, వాణ్ణి ఎట్లాగైనా సరే నేను ఏదో చెయ్యాలి అనేటువంటి తపనతో ఉంటాడు. ఈ ఈర్ష్యా ద్వేషాలు, నరదృష్టి, కనిపించని శత్రువులైనా కనిపించినటువంటి శత్రువులనైనా మానవుడు ముష్టి యుద్ధాలు చేయాల్సినటువంటి అవసరం లేదు, నోరు పారేసుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. ఎందుకంటే అమ్మా, ఎదుటివాడి బుద్ధి మంచిది కాదు అని తెలిసినప్పుడు, వాడు అనేక రకాలుగా మనల్ని ఇబ్బంది పెడుతున్నాడు అన్నప్పుడు మనము తలుచుకోవాల్సింది ఏమిటి అంటే రామాంజనేయుల్ని ఇద్దరిని తలుచుకోవాలి. ఒక్కసారి మనము జ్ఞాపకం తెచ్చుకోవాలి.
ఓకే.
ఏమిటి? రాముడు ఎంత గొప్పవాడు, రాముడు ఎంత ధర్మపరుడు, రాముడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు రాముడు మానవుడిగా పుట్టాడు. అటువంటి మహనీయుడు రామ బాణము కంటే గొప్పది ఇంకొకటి లేదు అని కదా ఉంది.
అవును.
మనకేం చెప్తారు? వజ్రాయుధము కంటే గొప్పది పరమశివుడి చేతిలోని త్రిశూలము వలె, ఇలా మనము శ్రీ మహావిష్ణువు చేతిలో సుదర్శన చక్రము వలె, ఇలా చెప్తూ ఉంటాం మనం. రామ బాణము వలె అని చెప్తాం.
మరి రామ బాణాన్ని కూడా ఛేదించగలిగినటువంటిది ఏమిటి అంటే రామనామమే గొప్పది అన్నాడు. అంతకంటే అందుకదా ఆంజనేయ స్వామి నాకెందుకు స్వామి, నేను నీ నామాన్ని ఉచ్చరిస్తాను అని.
రామనామం.
మనకు కనపడనటువంటి శత్రువులైనా కనిపించే శత్రువులైనా ఒక పాటి వరకు చెప్పగలుగుతాం, మన బాధను వ్యక్తపరచాలి అనేటువంటిది. రామదాస్ ఏం చేసినాడు? ఒక బాధను వ్యక్తపరిచినాడు. తను కష్టాల్లో ఉన్నప్పుడు రావా స్వామి అని. రామదాసు ఎదుగుతున్నాడే అనేటువంటి భావనతో అనేక రకాల కష్టాలు చేసినారు కదా. గుడి కట్టిస్తున్నాడు అంటే ఎట్లా కట్టిస్తున్నాడు, ఏమిటి, అదేమిటి, ఇదేమిటి, రాజే వచ్చి సాక్షాత్తు ఆయన్ని శిక్షిస్తే గుడి కట్టినటువంటి వాడిని ఇంతకన్నా ఇంకోటి ఏముంటుంది?
అవును.
కష్టాలే కదా, ఈర్ష్యనే కదా.
అవును గురువుగారు.
ఏమిటి నీ గొప్పతనము అని, రాముడు ఎక్కడున్నాడు నీకెందుకు పలుకుతాడు అని కదా అన్నాడు. ఇవన్నీ అన్నారు కదా, నిందించారు కదా. అటువంటి సమయంలో నువ్వు నాకు పలకవా, నన్ను కొడుతుంటే కొరడాతో నన్ను నేను ఇన్ని చేయించినానే నీకు అని ఓ పరుషపదంతో అన్నాడు. అంటే ఆయన నన్ను తిడతావా అని అనుకోలేదు రాముడు. బాధ కలిగినప్పుడు దేవుణ్ణైనా తిడతాడు మానవుడు, సహజం.
అవును.
అయితే ఇట్లాంటి సమయాల్లో కొంతమంది మనసుల్లో పెట్టుకొని క్రూరత్వాన్ని చేస్తారు.
హుహు.
మాట మాటే ఎప్పుడు కూడా ఒక మాటే ఒక మనిషిని దూరం చేస్తుంది, అదే మాటే దగ్గర చేస్తుంది.
హ్మ్. హ్మ్.
దగ్గర కావాలనుకున్నా దూరం కావాలనుకున్నా విజ్ఞానము, చదువు ఏం నేర్పిస్తుంది?
హ్మ్.
చదువుకుంటే ఊరికే చదువు రాదు, సంస్కారం అనేది చాలా అవసరం. చదువుతో సంబంధం లేకుండా సంస్కారవంతముగా ఆలోచనలు చేసేటువంటి రోజులు పోయి ఇంకొకరిని ద్వేషిస్తున్నాం, ఇంకొకరిని శత్రుత్వముగా భావిస్తున్నాం.
అవును గురువుగారు. హ్మ్.
ఎందుకు శత్రుత్వం భావించాలి? పుట్టేటప్పుడు ఎవరి తోడు పెట్టుకొని వచ్చాం, పోయేటప్పుడు ఎవరు తోడు వస్తారని అనుకుంటున్నాం. మనము ఎన్ని సంపాదించినా ఏ ఒక్కటి తీసుకురాము కదా. నృసింహ శతకంలో బ్రహ్మాండంగా చెప్తుంటారు. నృసింహ శతకము అని, ధర్మపురి క్షేత్ర నివాస నృసింహ శతకం అని చాలా గొప్ప శతకం ఉన్నది. ఇలా శతకాలు, సుమతి శతకం అని, వేమన శతకం అని, ఇలా శతకాలు దండిగా ఉన్నాయి. అన్నీ చదువుతాం, అన్నీ వింటాం, కానీ పాటించరు మానవాళి. పాటిస్తే ఇంకొకరి మీద శత్రుత్వం ఎందుకు? నువ్వు అలాగని మిత్రుత్వము చేయొద్దు, పొద్దున్న లేస్తే పలకరించొద్దు, నీ పని నువ్వు చేసుకో.
హ్మ్.
అందుకని మనం ఎప్పుడూ నిత్యము అమ్మవారిని ఆరాధిస్తున్నాము అంటే వెనకుండేటువంటి శత్రువైనా ముందున్న శత్రువైనా ఎవడైనా ఏం చేయగలిగిందమ్మా? ఏమీ లేదు. మహా అంటే ఒక దెబ్బ కొడతారు, మహా అంటే కొన్ని ఇబ్బందులు పెడతారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇబ్బందులకు ఆ దానికి తట్టుకున్నటువంటి వాడే కదా మహనీయుడు.
మళ్ళీ ఏ అమ్మవారిని ఆరాధించుకోమంటారు? ఎలా ఆరాధించుకోమంటారు?
ఎవరికి నచ్చిన అమ్మవారు వాళ్ళు. ఫలానా అమ్మవారిని ఆరాధించు అంటే ఒకరు దుర్గాదేవిని అమ్మవారిని చూసుకుంటారు, ఒకరు ఇంకొక అమ్మవారిని చూస్తారు, ఇంకొకరు ఇంకో అమ్మవారిని చూస్తారు. అమ్మ ఏ అమ్మ, ఎవరి అమ్మ వాళ్లకు అమ్మ. ఏ అమ్మ అయితే ఏముంది, ఎవరి అమ్మ అయినా ఇంకొకరికి అమ్మే కదా తల్లి. అమ్మ తల్లి అంటే నేను అమ్మను మాత్రమే తల్లి అని పిలుస్తున్నానా? నిన్ను పిలవడంలే అమ్మ తల్లి అని.
అవును.
నీలో నా తల్లి కనపడదా? ఇంకొక అమ్మాయిలో నా తల్లి కనపడదా? ఇంకో అమ్మాయిలో నా కూతురు నా తల్లి కనపడరా? అందుకనే ప్రతి చిన్న పిల్లను కూడా తల్లి బంగారు తల్లి అని పిలిచేటువంటి సంస్కృతి. అందుకని ఇంకొకరిని ద్వేషిస్తున్నారు, శత్రువులు, శత్రుభావము అనేటువంటిది ఎంతమంది ఉండినా అమ్మవారి స్మరణతో మీరు జీవితం గడపండి. తప్పకుండా ఆ అమ్మవారే వాడికి బుద్ధులు చెబుతుంది ఎదటివాడికి. అదే వాళ్ళే చూస్తారు కాక దైవం అనేటువంటిది చూసుకుంటాడు. మనం ఎక్కడా కూడా ఇంకొకరికి ఏదో చెడుపు చేయాలని, ఇంకోటి చేయాలని, ఇంకోటి చేయాలని మనకు ఎన్ని చేసినా ఎన్ని చెందినా. అందుకనే ఎవరిని ఎవడు నమ్ముకోకూడదు. పుట్టేటప్పుడు ఎవడు ఎవడు ఇది కాలేదు కాబట్టి ఇంకొకరిని నమ్ముకొని జీవితం గడపరాదు ఎప్పుడు కూడా. అందుకనే మహాకవి శ్రీశ్రీ ఎవరో వస్తారని ఏదో చేస్తారని ఎదురు చూసి మోసపోకుమా, నిజము మరచి నిద్రపోకుమా. నువ్వు నమ్ముకునేది ఎవరిని నమ్ముకోవాలి? అమ్మవారిని నమ్ముకోవాలి. అంతేగాని ఇంకొక మనిషి ఏం చేస్తాడు?
అవును.
ఆ మనిషి పాపం తన కుటుంబము అనేటువంటి ఆ మనిషి ఎప్పుడూ కూడా ఒక భ్రమరం, ఒక పురుగు. ప్రతి మనిషి కూడా తన కుటుంబము అనేటువంటి ఆ వలలో చిక్కుకొని అక్కడక్కడే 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 తిరుగుతుంటాడు. కానీ ఇంకొక కుటుంబాన్ని చూసేంతటి వ్యవస్థ ఎక్కడుంటుంది? కాబట్టి వాళ్ళ తప్పు కాదు.
అవును. ఇప్పుడు చాలా బిజీ లైఫ్ అయిపోయింది.
ఇంకొకడు చెయ్యాలని కోరుకోవడము తప్పు కాదు. అలాంటప్పుడు ఈర్ష్యాద్వేషాలు ఎందుకు? నీ సంపాదనతో నువ్వు బతుకు, అంతే కదా.
అవును.
ఇంకొకరితో పనేముంది? అందుకని ఎవరిని ఎవరు ఇది చేయొద్దు, ఎవరిని ద్వేషించవద్దు. ఇది ఈర్ష్యాద్వేషాలు అనేటువంటివి ఏదో ఈర్ష్య పెట్టుకుంటే ఒకరు బాగున్నారని ఈర్ష్య పెట్టుకుంటే ఏం లాభం అమ్మా? అలా ఉండొద్దు.
తప్పకుండా గురువుగారు, శత్రు బాధల్లో నుంచి బయటపడడానికి ఎంతో చక్కటి పరిహారం తెలియజేసినందుకు ధన్యవాదాలు.
జై.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారిని కలవాలి, మరిన్ని పరిహారాలు పరిష్కారాల గురించి తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.